రాజకీయాల్లో పర్మనెంట్ శత్రువులు, పర్మనెంట్ మిత్రులు ఉండరు. ఎప్పుడు ఎలాంటి వ్యక్తులు ఎలా యాక్టివ్ అవుతారో కూడా మనం ఊహించలేము. అయితే తాజాగా andhra pradesh రాజకీయాల్లో చివరి నిమిషంలో పార్టీ మారి దారుణంగా ఓడిపోయిన వాళ్ళు కూడా లేకపోలేదు. అందులో మాజీ ఎంపీ ఒకరు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చివరి నిమిషంలో వచ్చినప్పటికీ, పెద్ద ఎత్తున ఫాలోయింగ్ ఉన్నప్పటికీ దారుణంగా ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన అనంతరం రాజకీయాలకు ఇక కాస్త దూరంగా ఉంటానని ప్రకటించిన ఆయన తాజాగా రాజకీయాల్లోకి మరోసారి ఎంట్రీ ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టు తెలుస్తోంది. ఆయనే విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని గారు. కేశినేని నాని తిరిగి యాక్టివ్ అయిపోయారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయి రాజకీయాలకు గుడ్ బై చెప్పినట్లు ప్రకటించిన కేశినేని నాని ఇప్పుడు ఆయన సోదరుడు తనను ఎన్నికల్లో ఓడించి ఎంపీ అయిన కేశినేని చిన్నీను తన తమ్ముడిని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో నిత్యం దాడులకు దిగుతున్నారు. ఇదే క్రమంలో వైజాగ్లో ఉర్స్ క్లస్టర్స్కు సంబంధించి Chandrababu ప్రభుత్వం చేసిన భూ కేటాయింపుల్ని టార్గెట్ చేస్తూ ఆయన సంచలన విషయాలను వెలుగులోకి తెచ్చారు. andhra pradesh లో ప్రస్తుతం విశాఖలో ఉర్స్ క్లస్టర్స్ అనే సంస్థ ఒకటి Chandrababu ప్రభుత్వం భూ కేటాయింపులకు పాల్పడింది, కంపెనీకి పెద్ద ఎత్తున భూములు ఇచ్చింది విశాఖలో అని అంటున్నారు. ముఖ్యంగా మూడు వేల కోట్ల విలువైన ఒక భూములను అప్పనంగా ఇదిగో ఈ కొత్తగా స్టార్ట్ చేసిన సంస్థకి ఇవ్వడం నిజంగా ప్రశ్నలకు తావుతీస్తుంది. సమాధానం చెప్పలేక దీంతో తెలుగుదేశం పార్టీ తాజాగా అమెరికాలో ఉన్న కంపెనీ ప్రమోటర్లతో జూమ్ కాల్ ఏర్పాటు చేయించి తమకు అనుకూలమైన జర్నలిస్టులను, పార్టీ నేతలను అందులో జాయిన్ అయ్యే అవకాశం కల్పించింది. అనుమానాల నివృత్తి పేరుతో ఏర్పాటు చేసిన ఈ జూమ్ కాల్ అవే అనుమానాలను మరింతగా పెంచిందని చెప్పాలి. ఇక్కడ ఉర్స్ క్లస్టర్స్ భూ కేటాయింపుల వెనుక విజయవాడ ఎంపీ తన సోదరుడు స్వయంగా కేశినేని చిన్ని ఉన్నాడని, సదర సంస్థలో ప్రమోటర్ ఒకరు ఆయన క్లాస్మేట్ అంటూ కేశినేని నాని సంచలన బాంబు పేలవడం జరిగింది. చాలా సైలెంట్గా మౌనంగా ఉంటూ వస్తున్న నాని ఒక్కసారిగా రీఎంట్రీలో ఈ వెలుగులోకి తెచ్చిన ఈ అంశాలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చక్కర కొడుతున్నాయి. దీనిపై నిన్న జూమ్ కాల్లో స్పందించిన సదర ప్రమోటర్ కూడా అచ్చం కేశినేని నాని చెప్పిన దానికి తాను కూడా అగ్రీ చేస్తూ చిన్నీకి తను సీనియర్ అని చెప్పుకొచ్చారు. అదే సమయంలో నాని చేసిన ఆరోపణలపై సైకో అంటూ కేశినేని చిన్ని రెచ్చిపోయారు. దీనిపై ఇవాళ నాని మళ్ళీ స్పందించారు. ఎవరు ఎన్ని జూమ్ మీటింగ్లు పెట్టి వివరణలు ఇచ్చినా, తనను ఎవరు ఎన్ని బూతులు తిట్టినా చీప్ దొబ్బెంది అన్నా, సైకో అన్నా నో ప్రాబ్లం, ఒక్కటైతే ఖాయం, వైజాగ్ is for sale అంటూ ఆయన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. నేరుగా తన సోదరుడు చిన్ని కౌంటర్ ఇస్తూ కేశినేని నాని కౌంటర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ డీల్కు సంబంధించి ఒక వెబ్సైట్లో ఉన్న పత్రాలను కూడా తన ఫేస్బుక్ పోస్ట్కు జత చేశారు నాని. తద్వారా ఎవరేమనుకున్నా, ఎవడెంత తిట్టుకున్నా, నన్ను ఎవడేం మాట్లాడినా వైజాగ్కి అమ్మకానికి పెట్టేశారు అంటూ ఆరోపణలు గుప్పించారు. దీనిపై చిన్ని ఊహించని ట్రబుల్లో ఇరుక్కుపోయారు. ప్రభుత్వం వచ్చి రాగానే చేస్తున్న పనులు చూస్తుంటే నిజంగా ఘోరంగా అనిపిస్తున్నాయి. ఒక కొత్త కంపెనీలను సృష్టించడం, ఆ కంపెనీలకు మూడు వేల కోట్లకు విలువైన భూములను ఇట్టే ఇవ్వడం అంటే నిజంగా ఇది మోసం కాదా? ప్రజా దుర్వినియోగంకు పాల్పడుతున్నట్లు కాదా? jagan హయాంలో ఇలాంటివి ఎప్పుడైనా చోటు చేసుకున్నాయా? ఆధారాలతో ఏమైనా మనం చెప్పగలుగుతామా? ఇలాంటివి ఎప్పుడు ఎక్కడ జరగలేదు. కానీ ఇప్పుడు Chandrababu హయాంలో మళ్ళీ అమరావతి కుంభకోణం ప్రారంభమైంది. మళ్ళీ భారీ ఎత్తున స్కాములకు తెరలేపుతూ అప్పుడు చేసిన దానికన్నా మరింత రెట్టింపు స్కాములు చేసేందుకే ఈరోజు సర్కార్ ఎదురు చూస్తుంది, ఆరాటపడుతుంది అనే దానికి అనేక ఉదాహరణలు మన కళ్ళ ముందే ఉన్నాయి. ఏదేమైనా ఈ మాజీ ఎంపీ మళ్ళీ కేశినేని నాని యాక్టివ్ కావాలని, రీఎంట్రీలో భాగంగా తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని ఆయన ప్రశ్నించాలని, తప్పు చేసిన వాళ్ళ తాట తీసేందుకు విజయవాడ మాజీ ఎంపీ కేశినేని రంగంలోకి దిగాల్సిన అవసరం ఉందని కూడా చాలామంది కోరుకుంటున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.